ఇవాళ పీవీఆర్ థియేటర్లో మహాత్మా జ్యోతిరావు పూలే పిక్చర్ చూపిస్తున్నారు. ఎందుకంటే రోజు ఇదవుతుంది కదా, పెండ్లా మొగని చంపుతుంది, తల్లి బిడ్డ సినిమా చూస్తేనే కొంత చేంజ్ వస్తుందని పెట్టారు. రైటే వస్తా. 4 o'clock PVR cinema theatre. Right. Social మీడియాకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఇలాంటి సంఘటనలు తక్కువ చూపించుండ్రా బాబు. ఎంతమంది ప్రాణాలు పోతున్నాయి చెప్పండి. ఈ సిస్టమ్ ఏంది? గతంలో ఆడపడుచు అంటే ప్రతి ఒక్కరికి గౌరవం ఉండే, మా అక్క అని, మా తల్లి అని, మా భార్య అని అంటుంది. ఇప్పుడు భార్య లేదు, భర్త లేదు, భర్త భార్యను చంపుతుండు, భార్య భర్తను చంపుతుంది. ఇది ఎంతవరకు నాకు చాలా బాధ ఉన్నది. ఎందుకంటే నేను ఎన్నడూ చూడలే, ఏదో ఎప్పుడో ఒకసారి ఇన్సిడెంట్ కొట్లాట భూములలో, ఇదేం భూములో లేదు, లవ్ తోడు చేస్తారు, పెళ్లి తోడు చేసుకుంటారు. ఆ లవర్ గాడు వచ్చేసి అసలు భర్తను చంపేస్తున్నాడు. ఇది ఎంతవరకు?
క్రీస్తు యేసు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. ألف لام. ذلك الكتاب لا ريب فيه هدى للمتقين الذين يؤمنون بالغيب ويقيمون الصلاة ومما